अपनी गली, अपनी गली की इज्जत है, अपन गली की इज्जत है। इसी हाल में अपन हा, हाथ के निशान को डाल के मैडम को भी जिता लेंगे। जो भी काम है मैडम करती है। हाँ? ऐसा करो।
కరెంటు సప్లై చేస్తాం, అన్నీ చేస్తాము. ఉచిత బస్సులు కూడా ఎవరు ఇవ్వలేరు. మనకు మంచి రేవంత్ అన్న అన్ని సరఫరా చేస్తున్నాడు. ఇంకా ఇంకా కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్దాం, అన్నీ చేద్దాం.
వీడియో తీసుకుంటాం, మీరు రాండి బయట.
ఖచ్చితంగా వేయండి, గెలిపియండి, అన్ని పనులు చేయించుకోండి, ఓకేనా? మేము అన్ని మేము పనులు ముందుకు చేయడానికి మేము ముందుకు వచ్చాం, అవకాశం ఇవ్వండి.
వినయ్ రెడ్డి నాయకత్వం, వినయ్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
సుమ భారత్గా సుమన్ వల్ల వచ్చింది. అదే అంటున్నా.
తొమ్మిదవ వార్డు భారత్ గ్యాస్ సుమన్ గారి తిరుమల గారికి మద్దతిద్దాం. కావున మన కుటుంబ సభ్యుల యొక్క అమూల్యమైన ఓటును బాల యొక్క నమస్కారం. మన ఇరవై తొమ్మిదవ వార్డు అభివృద్ధి ధ్యేయంగా రానున్న మన మున్సిపల్ ఎన్నికలలో మన ఇరవై తొమ్మిదవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన భారత్ గ్యాస్ సుమన్ గారి సతీమణి శ్రీమతి తిరుమల గారికి మద్దతిద్దాం. కావున మనమందరం మన కుటుంబ సభ్యుల యొక్క అమూల్యమైన ఓటును బ్యాలెట్ పేపర్లో కేటాయి.
చేతు గుర్తుకు ఓటేయు. ఇక్కడ కోతుల ప్రాబ్లం చాలా ఉందని నిన్న తెలుసుకున్నాం. దాన్ని చూ చేద్దాము, మంచిగా గెలిపించండి, భారీ మెజార్టీతో మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యాయి. చెప్పండి. నమస్కారం, నేను మీ యొక్క భారత్ గ్యాస్ సుమన్ తిరుమల. నేను ఇరవై తొమ్మిదవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ అభ్యర్థిగా తిరుమల సుమన్ గారు మా వార్డుకు పోటీ చేస్తున్నారు. మేము అందరము కలిసి అంద అందరం కలిసి ఆమెకు ఓటేసి భారీ మేరతో గెలిపించుకుంటాము. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పార్టీ. మా స్టేట్లో మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. ఏ పథకాలైనా ఏదైనా మా మాకే వస్తాయి. మా మా చైర్మన్ అవుతాడు. మేము భారీ మేడితోని తిరుమల సుమన్ గెలిపించుకుంటామని అందరినీ మనవి చేస్తున్నాను. ప్రజల ప్రజలకందరికీ మేము పథకాలు తీసుకుపోతున్నాము, అది అందిస్తున్నాయి అందరికీ. ఉచిత బస్సు ప్రయాణము మరియు సన్నపు బియ్యము, ఉచిత కరెంటు బిల్లు ఇవి అన్నీ అందిస్తున్నాము. ఇంకా కాబోయే రాబోయే రోజులలో పెన్షన్ కూడా అందరినీ ఇస్తున్నా ఇవ్వాలని చెప్పారు రేవంత్ రెడ్డి గారు. వినయ్ అన్న నియోజకవర్గం నుంచి మాకు మంచి స్పందన దొరుకుతున్నది కాబట్టి రేపు వినయ్ అన్నది కూడా ఊరేగింపు ఉన్నది మా గల్లీలో. దయచేసి అందరు కలిసి చేతి గుర్తుకేసి కాంగ్రెస్ పార్టీని బలపరచాలని అందరినీ కోరుతున్నాను. జై కాంగ్రెస్!